P S న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, నిరుద్యోగులతో కలిసి పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి ఫీజు రీయింబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు తక్షణమే చెల్లించాలని, ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగా నిరుద్యోగులకు నెలకి మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి చెల్లించాలని, కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఉపసంహరించుకొని పేదలకు వైద్య విద్యను అందుబాటులో ఉంచాలని కోరుతూ పల్నాడు జిల్లా పరిధిలోని వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. పల్నాడు జిల్లా కేంద్రం నర్సరావుపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం వేడుకల్లో పెదకూరపాడు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శంకర్రావు మాట్లాడుతూ, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల సాధనే లక్ష్యంగా ఆవిర్భవించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నాటి నుంచి నేటి వరకు తమ భుజస్కంధాలపై మోస్తున్న కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, నాయకులందరికీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఒక్కడితో మొదలై ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ప్రజల ఆశీస్సులతో శక్తివంతమైన రాజకీయ పార్టీగా ఎదిగిందన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదిహేనవ సంవత్సరంలోకి అడుగిడిందని, ఈ సుదీర్ఘకాలంలో పార్టీ నిరంతరం ప్రజలతోనే ఉంది, ప్రజల కోసమే పనిచేస్తుందన్నారు మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు. అధికారంలో ఉన్న ఐదేళ్లలో దేశ రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్రంలో ఏ పార్టీ చేయని విధంగా సంక్షేమం, అభివృద్ధిని అందించిందన్నారు శంకర్రావు.